ఇప్పుడు ఇతర దేశస్తులు వచ్చి మన దేశం మీద దాడి చేస్తున్నప్పుడు, మన దేశ ప్రజల మీద దాడి చేస్తున్నప్పుడు మన హిందువులు ఇలాంటి ఇలా స్పందించడం అంటే, ఇప్పుడు మోడీ గారు ఒక చర్య చేపట్టారు, ముందుకు వెళ్ళారు, ముందుకెళ్ళి మనమేంటో చూపించారు. ఇలాంటప్పుడు కూడా ముస్లింలు మనకు వార్నింగ్ ఇస్తున్నప్పుడు ఒక హిందూ వ్యక్తిగా, ఎందుకంటే మీరు హిందుత్వాన్ని నమ్ముతారు, బాగా నమ్ముతారు, మీరు శివుణ్ణి నమ్ముతానన్నారు, అవును కదా?
అవును
అందుకు హిందుత్వం నుంచి, హిందుత్వం ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు మీరు. ఇప్పుడు మీ ఊర్లో కూడా అమ్మవారి జాతరలో ఫస్ట్ మీ ఫ్యామిలీ ముందు ఉంటది, అది మీరు నమ్ముతారు.
అవును అవును.
అలాంటప్పుడు ఇలాంటి చర్యలు చేపడుతున్న ముస్లింలకు, అంటే అందరు ముస్లింలకు అనట్లేదు, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారు ఇక్కడ, ఇక్కడ నుంచి వ్యతిరేకిస్తున్న ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్తారు? ఎందుకంటే ఈ దాడి జరిగిన తర్వాత కూడా భర్త చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ పహల్గామలో చంపేశారు కదా, ఆ ఆడవాళ్లకు పాకిస్తాన్ ముస్లింలు భర్తలుగా నిలు ఉంటారట. అది సింబాలిక్ గా ఒక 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 డ్రాయింగ్ నేసి వాళ్ళు కింద టైప్ చేసి పెట్టారు.
అంటే ఈ
మీ అందరికీ కూడా పసుపు కుంకాలు దూరం అయ్యాయి కదా, ఆ కుంకుమను మేము దిద్దుతాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
మేడం దీంట్లో నాకు అభ్యంతరం అంటే ఏంటంటే, అభ్యంతరం కాదు నాకున్నది బేసిక్గా ముస్లింలు ఎవరు కుంకుమ పెట్టరు, అంటే వాళ్ళ ఆడవాళ్ళకు పెట్టరు, ఇంకొకరికి వాళ్ళు పెట్టరు. ఇది కేవలం కొద్దిమంది ఉగ్రవాదులు లేదా కొంతమంది ఆకతాయికులు, దేశంలో విద్వేషాలు మత విద్వేషాలు రెచ్చగొట్టాలనుకున్న వాళ్ళు క్రియేట్ చేసిన ఇమేజెస్. నేను దాదాపు ఒక ఐదారు నెలల కిందట కూడా చెప్పాను, హిందూ ఉన్మాదం ఉంది, ఎక్కడో ఏదో జరిగినా కూడా ఇది జరిగిపోయింది అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది అంటున్నారు. ఈ టెక్నాలజీని మనం వాడుకుంటున్నాము. నిజంగా ఇదే టెక్నాలజీని వాళ్ళు వాడినట్టయితే ఈ దేశం ఏమైపోతుందో అనే పదం అన్నాను. ఇప్పుడు దానికి మూలాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి.
వాళ్ళు పంపించిన ఇమేజ్ ఇది.
అవును, ఇది అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి వచ్చిందా అనేది మనం చెప్పలేం మేడం.
పాకిస్తానీ.
ఒకవేళ పాకిస్తాన్ నుంచే వచ్చిందే అనుకుందాం అనుకోండి, దీనికి కూడా ఏంటంటే మేడం, ఇప్పుడు మీరు కూడా నిన్న మొన్న అన్ని చూసారంటే ఒక మల్హోత్రా అనే అమ్మాయి, అంటే ఆమె హిందూ, ఆమె డబ్బు కోసమో ఇంకో దానికోసమో ఇవన్నీ చేసింది.
అంటే వీళ్ళు కూడా డబ్బు కోసమో ఇంకో దానికోసమో చేశారంటారా?
ఎవరు మేడం? తీవ్రవాదుల?
ఇప్పుడు వీళ్ళు పాకిస్తాన్ ఆర్మీ, ఆర్మీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్లో ఇది పెట్టుకున్నారు, ఓకే, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఖచ్చితంగా అది తప్పే, వాళ్ళు అది పెట్టుకోవడం ముమ్మాటికి తప్పే మేడం.
ఇప్పుడు మీరు అన్నారు వాళ్ళు వాళ్ళ స్త్రీలకు కానీ పరాయి స్త్రీలకు కానీ ఎవరికి కూడా వాళ్ళు సింధూరం పెట్టరు అన్నారు.
పెట్టరు. అవును, ఖచ్చితంగా మత విద్వేషాలు కుల విద్వేషాలు రెచ్చగొట్టాలన్న ఉద్దేశంతో పెట్టిందేదే అది.
ఇప్పుడు దీన్ని ఎలా తీసుకోవాలి మరి? ఇప్పుడు వీళ్ళు దుర్మార్గం చేసినట్ట కాదా? ఇది
పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు దుర్మార్గులే మేడం. మన వాళ్ళు వాళ్ళ అక్కడక్కడ వాళ్ళకు క్లారిటీ లేనిది ఒకటే మేడం, వాళ్ళకి ఏం కావాలి? ఒకవేళ పీఓకే కావాలన్నా లేదా కాశ్మీరే కావాలన్నా ఇచ్చేస్తాం, పరిష్కారం అవుతుందా?
ఇస్తే పరిష్కారం అవుతుందా?
అంటే అయితే ఉమ్, ఉమ్,
లేదు మీకేం కావాలి, ఎన్ని వందల కోట్లు కావాలి, ఇచ్చేస్తే మీరే సెటిల్.
ఉమ్.
అంటే ఈ దేశం ఇప్పుడు పరిష్కారం అన్నిటికీ రెండే మేడం, ఉండేది ధన రూపంలో, జాగా రూపంలో.
అయితే ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది ఇచ్చినా ఈ రెండు రూపంలోనే జరుగుతుంది.
ఉమ్,
ఇప్పుడు మనకి ఈ దేశంలో ఉన్నది ఏంటంటే, ప్రస్తుతానికి ఉన్న సమస్య ఏంటంటే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అనేది మనకి ఈ దేశంలో ఉన్న సమస్య.
ఉమ్, ఉమ్,
నా పాయింట్ ఆఫ్ వ్యూలో క్రిస్టియన్స్తో ఈ దేశంలో ఎప్పటికీ సమస్య రాదు, ఈ దేశంలో ఎప్పటికీ సమస్య రాదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఉమ్, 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 ఉమ్,
ముస్లిమ్స్లో సమస్య వస్తుంది అంటే వాళ్లకు అవగాహన తక్కువ.
ఉమ్, ఉమ్,
క్రిస్టియన్స్ అనేవాళ్ళు, రియల్ క్రిస్టియన్స్ అనేవాళ్ళు they are purely educated.
ఉమ్, um, ఉమ్,
ఇప్పుడున్న మన ఆంధ్రాలో తెలంగాణలో ఉన్న క్రిస్టియన్స్ అని కాదు, మామూలుగా క్రిస్టియన్స్ అనేవాళ్ళు ప్యూర్ ఎడ్యుకేటెడ్
ఉమ్. క్రిస్టియన్స్ గురించి నేను టాపిక్ మాట్లాడతాను. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఉన్న విషయం కూడా ముందు మాట్లాడాల్సింది ఏంటి అంటే కూడా ముస్లిమ్స్ కి హిందూస్ కి జరుగుతున్న ఒక యుద్ధము.
ముస్లిమ్స్.
మీరు అన్నారు వాళ్ళకి ఏం కావాలి, కాశ్మీర్ కావాలా, కాశ్మీర్ ఇచ్చేస్తే ఇంతటితో ఆగిపోద్దా యుద్ధం అని మీరు అంటున్నారు.
అవు,
అంటే వాళ్ళు అడిగిన భాగమల్లా ఇచ్చేసుకుంటూ వెళ్తే అయిపోతే సొల్యూషన్ దొరుకుతుంది అంటారా?
ఇప్పుడు నేను అనేది అదే మేడం. ఇప్పుడు బాగా పరిష్కారాలు అంటే ఎట్లుంటాయి మేడం అంటే అంతే మేడం, వేరే మార్గం ఉండదు.
అంటే ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలా? ఇప్పుడు ఈ రోజున కాశ్మీర్ అడిగారు, రేపు ఇంకొక రాష్ట్రాన్ని అడుగుతారు.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అంటున్నది ఏంటంటే మేడం, మనం విడిపోయే టయానికి మనకు మాధ్యమాలు లేవు.
ఉమ్, ఉమ్,
ఈ దేశం విడిపోయే టయానికి ఎటువంటి మాధ్యమాలు మనకాడ అంత ఈ రోజు ఉన్నంత బలమైన మాధ్యమాలు అప్పుల్లో లేవు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకు మీరు అంటే ఇప్పుడు చాలా మందికి అవగాహన లేక కొన్ని మాట్లాడతారు మేడం.
ఉమ్,
ఇప్పుడు యూఏఈ కానీ సౌదీలోకి కానీ వెళ్ళారంటే అక్కడ ఉన్న మొత్తం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనాభాలో సిక్స్టీ పర్సెంట్ హిందూస్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అయితే స్లేవ్గా వాళ్ళు పని వాళ్ళగా వెళ్ళారు కానీ పౌరులుగా కాదు.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ కూడా మనం వీళ్ళకు క్లారిటీ పాకిస్తాన్ ఇచ్చేస్తాం, మీకు మీకు ఎక్కడ భాగం కావాలో అడిగిస్తాం, మీరందరూ అక్కడికి వెళ్ళిపోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ మిగిలిన వాళ్ళు ఈ దేశంలో ఉండాలనుకున్న వాళ్ళు ఈ స్లేవ్ సిస్టంలో మీరు అంగీకరించేటట్టయితేనే ఇక్కడ ఉండాలి, లేదా మీరు అక్కడికి వెళ్ళిపోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు యూఏఈలో పోయిన వాళ్ళు చాలా మంది కూడా మన వాళ్ళు పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏదో చెప్తారు మేడం, ఇన్ని లక్షల మంది జనాభా ఉన్నారు అక్కడ, ఇంతమంది ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఇంత జనాభా ఉంది.
ఇప్పుడు పా ఉమ్, ఉమ్,
నేనే చూసినప్పుడు ఏంద్రబ్బా ఇంతమంది ఉన్నారు అక్కడ అన్న.
ఉమ్,
అక్కడ ఏమో ముస్లిమ్స్ మన హిందువుల్ని గుమాస్తాలుగా పెట్టుకున్నారు, ఇక్కడ మనమేమో మన దేశంలో వీళ్ళను మన గుమాస్తాలుగా పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్. అయితే కొంత కొంతమంది ఏమన్నారంటే ఈ పహల్గామా దాడి తర్వాత, ఇది ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా యుద్ధం ఎందుకు ప్రకటించారు, అక్కడ చాలా మంది హిందువులు ఉన్నారు, ఆ హిందువులందరినీ కూడా వాళ్ళు చంపేయాలనే దృష్టి లేదు, ఆ హిందువుల మీద గౌరవం ఉంది కదా, వాళ్ళను ఉన్నతమైన స్థాయిలో పెట్టారు కదా పాకిస్తాన్ లో హిందువులని, ఇక్కడ మాత్రం ఎందుకు ముస్లింలని వెళ్ళిపోమంటున్నారు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు నిజంగా అక్కడ ఉన్నతమైన స్థాయిలోనే పెట్టారా హిందువులని?
అది మనకు కూడా తెలియదు మేడం.
ఇప్పుడు మీరు అన్నారు కదా అక్కడ ఒక ఉమ్,
నేను అంటున్నది ఉన్నతమైన స్థానం అనే పదమే వేరు madam. Pakistan is different, Pakistan is different.
um,
నేను యూఏఈ కానీ దుబాయ్ కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మన వాళ్ళు వర్క్ అంటే అక్కడ పని చేసే దానికోసం వెళ్తారు మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పని చేసుకుంటూ వాళ్ళు అక్కడ ఉన్నత, వాళ్ళు పనికే పోయినప్పుడు ఉన్నతమైన పదం ఉండదు.
ఉమ్,
పాకిస్తాన్ లో బంగ్లాదేశ్ లో ఉన్న వాళ్ళు అక్కడ పౌరులు, వాళ్ళు వాళ్ళు ఉన్నతంగా ఉండిండొచ్చు, ఉండిండకపోవచ్చు. వాళ్ళు ఎవరు పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళు కానీ లేదా బంగ్లాదేశ్ లో ఉన్న వాళ్ళు కానీ హిందువులు ఎవరు పోస్టులు పెట్టినటి చూసినటి మనం లేదు. మన వాళ్ళు పోస్ట్ చేసి పాకిస్తాన్ లో బంగ్లాదేశ్ లో దేవాలయాలు పగలగొడుతున్నారని మనం చూసామే కానీ అక్కడేమైనా యూట్యూబ్ లేవా, అక్కడేమైనా ఫేస్బుక్ లేవా అంటే మనకు తెలియదు. అక్కడ నుంచి వీడియోలు వచ్చినట్టు నేను చూడలేదు.
ఇప్పుడు మీరు అన్నది కూడా ఓకే పాయింట్ తీసుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళకి కాశ్మీర్ కావాలా ఏది కావాలో అది ఇచ్చేస్తే అక్కడ గొడవ క్లియర్ అయిపోతది, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా పోయి అక్కడే ఉండేలాగా చూసుకోవాలి అని చెప్పేసి మీరు అన్నారు.
ఎవరైతే ఈ దేశం నుంచి విడిపోవాలి అంటే ఇస్లాం కావాలి ఇప్పుడు ఇక్కడ ఒకటే మేడం, I am Indian అని అనుకునేవాడు ఎవరైనా సరే ఇండియాలో ఉండొచ్చు.
వ్యతిరేకించే వాళ్ళు. అవును,
I am Christian అనుకునేవాడు ఈ ప్రపంచంలో ఎక్కడ క్రిస్టియానిటీ నచ్చినా నువ్వు వెళ్ళిపోవచ్చు.
ఆ రోజున
అమ్ముకొని పోవాలి అంటే వాడిని ఊరికే వెళ్ళిపోమని చెప్పట్లేదు మేడం. నీ బిలాంగ్స్ ఏమున్నాయో చెప్పు, ఈ దేశం కడుతుంది నీకు, ఈ దేశం నీకు ఇచ్చేస్తుంది, నీకు నచ్చిన దేశానికి నువ్వు వెళ్ళిపోయి నువ్వు జీవించుకో. ఈ దేశం అంటే ఇప్పుడు మనం అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నాం అనుకో మేడం, ఒక విధి విధానాల్లో వాళ్ళు మనల్ని ఆహ్వానిస్తున్నారు. మీరు మా దేశంలో జీవించాలనుకుంటే ఈ ఫార్మేట్ లో లండన్ లో కానీ ఇంకో దేశంలో కానీ ఈ విధానాల్లో జీవించవచ్చు, ఉండొచ్చు అని వాళ్ళు చెప్తున్నారు. నువ్వు ఇక్కడ ఈ దేశంలో నీకు నచ్చలేదు, నీకు ఈ దేశం నీ విధి విధానాల్లో ఈ దేశం లేదు, నువ్వు ఈ దేశం నచ్చినప్పుడు వెళ్ళిపో, నీ బిలాంగ్స్ నమ్ముకో,
వెళ్ళిపో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.